ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. నేను మీ చార్మి. రోజు వారిలాగే తెలంగాణ అదేవిధంగా దేశవ్యాప్తంగా జరిగే ప్రతి న్యూస్ని నేను మీ వరకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నాను. అయితే నిన్న అర్ధరాత్రి 31 అవ్వడంతో డిసెంబర్ 31న చాలామంది బిర్యానీస్ తినే ఉంటారు. నిన్న మీరు బిర్యానీ తిని ఉంటే, మీరు మేడ్చల్ దగ్గర జగదీష్ గుట్ట అనే ఏరియాలో తిని ఉంటే ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ని చూపించుకునే ప్రయత్నం అయితే చేయడం. ఎందుకంటే నిన్న అక్కడ ఒక వ్యక్తి బిర్యానీ తిని బిర్యానీ వల్ల చనిపోవడం జరిగింది. పాండు అనే వ్యక్తి నిన్న సాయంత్రం పూట ఎంజాయ్ చేయడానికి బయటకు వెళ్ళడంతో, బయటకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి రిటర్న్ వస్తున్న క్రమంలో ఆయనకి సంబంధించి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ఆయన చనిపోయారు. ఇప్పుడు అదే కాకుండా ఇంకో 15 మందికి విషమంగా ఉంది. నిన్న అర్ధరాత్రి చాలా ఏరియాస్లలో బిర్యానీ పాయింట్స్ పెట్టడము, అదేవిధంగా చిన్న చిన్న స్టాల్స్ లాగా కూడా పెట్టుకున్నారు. మరి ఆ బిర్యానీ కొత్తదేనా, దానికి ఫుడ్కి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా లేదా, ఎలాంటివి చూసుకోకుండా ఆ దొరికింది కదా, తక్కువ ప్రైస్లో వచ్చేసింది కదా అని చెప్పేసి చాలామంది రోడ్ల దగ్గర కూడా కొనుక్కొని తినడం జరిగింది. దానివల్ల చాలామందికి ఫుడ్ పాయిజన్ అయింది. ఈరోజు హాస్పిటల్స్ చూస్తే నిన్న రాత్రి తాగిన వాళ్ళు, అదేవిధంగా ఇప్పుడు ఎవరెవరైతే ఈ బిర్యానీ తిని అడ్మిట్ అయిన వాళ్ళే ఉన్నారు. సో ఈ డీటెయిల్స్లోకి వెళ్తే అయితే న్యూ ఇయర్ వేడుకకు సంబంధించి మేడ్చల్ జిల్లా జగద్గిరిగుట్ట పిఎస్ పరిధిలో భువనగిరిలో జరిగిన నూతన సంవత్సర వేడుకలలో మద్యం తాగి బిర్యానీ తిన్న వారికి 15 మంది అస్వస్థతకు గురయ్యారు. అదేవిధంగా ఒక్క వ్యక్తి మరణించడం జరిగింది. ఇక ఇప్పుడైతే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళందరూ కూడా చికిత్స పొందుతున్నారు. కానీ నిన్న అందరూ కూడా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఒక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఇప్పుడు మాత్రం ఒకరింట్లో విషాదంగా చోటు చేసుకుందనే చెప్పాలి. మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలి అంటే ఎక్కడైనా బిర్యానీ తింటున్నప్పుడు లేదా ఏదన్నా డ్రింక్స్ తీసుకుంటున్నప్పుడు వాటికి సంబంధించి క్వాలిటీయా కాదా అని చెప్పేసి చూడండి. నడు రోడ్ మీద వెళ్తున్నప్పుడు దాని మీద వచ్చే చెత్త పడి పడి అండ్ ఆ ఫిషెస్ కానివ్వండి, ప్రాన్స్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఏదైనా సరే అసలు అంటే ఇప్పటిదా లేకపోతే ఎన్ని రోజులు అనేది ఏమీ తెలియకుండా వండుతారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద రెస్టారెంట్స్లోనే వాళ్ళు కొన్ని రోజుల పాటు ఫ్రీజ్ చేసి వండుతారు. అలాంటిది మరి దానికి సంబంధించిన నాణ్యత ఎలా ఉంటుంది ఏంటి ఏమీ చూసుకోకుండా తినడం కరెక్ట్ కాదు. మరి నిన్న న్యూ ఇయర్ వేడుకలలో ఎవరెవరైతే నేను చెప్పిన ఏరియాకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఒక్కసారి మీరు బిర్యానీస్ తిని ఉంటే మీకేమైనా స్టమక్ ఏక్స్ అలా ఏమైనా వస్తున్నాయి, ఏదో తేడాగా ఉంది బాడీలో అని అనుకుంటే ఖచ్చితంగా డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. Because నిన్న నైట్ చాలా మందికి ఇలాంటి పొజిషన్ అయితే వచ్చిందని చెప్తున్నారు. మరి మేడ్చల్ దగ్గర జరిగిన ఈ ఇన్సిడెంట్ పైన మీరేమనుకుంటున్నా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.